నమస్తే అందరికీ, welcome back to village life natural. So వర్షాకాలం స్టార్ట్ అయింది, అందరికీ ఇక పొలంలో అన్ని పనులు స్టార్ట్ అయినాయి. దాంతోపాటు మన నర్సరీలో ఏం పని స్టార్ట్ అవుతాయంటే మొత్తం విత్తనాలు వేయడం, ఆర్డర్లు తీసుకోవడం, అన్నిటినీ మంచిగా పెంచడం అనమాట. ఇదే మెయిన్ పని. సో ఈ విధంగా అంటే ఇప్పుడు వర్షాకాలానికి ముందు ఒక నర్సరీలో ఏ విధమైన పనులు జరుగుతాయి, ఏ రకంగా బెడ్డింగ్ వేసేసి మొత్తం విత్తనాలు అయితే నాటుకుంటారు, విత్తనాలు వేసిన తర్వాత ఎన్ని రోజులకి నారైతే వచ్చేస్తుంది. సో మొత్తం అయితే క్లియర్గా మీకు చూపించడానికి ఈరోజు అయితే నేను కందుకూరు మండలంలో కందుకూరు గ్రామ పరిధిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెజిటేబుల్ నర్సరీకి అయితే వచ్చేసిన. సో దీన్ని మెయింటైన్ చేస్తున్న వ్యక్తి అయితే నరసింహ గారు మనతోనే ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే.
సో ఈరోజు అయితే అన్నను క్లియర్గా అడుగుదాం, అసలు వర్షాకాలం ముందు ఎప్పటి నుంచి ఆర్డర్స్ వస్తుంటాయి, ఏ రకమైన ఆర్డర్స్ వస్తాయి, ఎన్ని రోజులకు వస్తుంది, ఒక ఆర్డర్కి ఎంత ఖర్చు అవుతుంది, మనకి ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళకు అంటే డబ్బులు ఎంత మిగులుతాయి, ఏ రకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి, మొత్తం అయితే క్లియర్గా చూసుకుందాం. ఒకసారి వీడియో అయితే క్లియర్గా చూడండి, కొద్దిగా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. కావాలంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడైతే ఒకసారి నారు ఎట్లుందో ఒకసారి బ్రీఫ్గా ఒక షార్ట్ చూపిస్తా చూడండి. సో అన్న, అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, ఎన్ని రోజుల ముందు నుంచి మనకు ఆర్డర్స్ వస్తాయి? ఆర్డర్స్ వచ్చిన తర్వాత మీరు కోకోపీట్లో పెట్టిన తర్వాత ఎన్ని రోజులకి మంచిగా ఇది నారు నాటుకోవడానికి వచ్చేస్తుంది? ఒకసారి క్లియర్గా చెప్పండి నా దగ్గర.
25 డేస్ పడుతుంది నాటుకోవడానికి.
25 days.
25 days. మొలక రానికి ఒక 5 రోజులు టైం పడుతుంది. ఇక్కడ రెడీ అయ్యే వరకు 20 రోజులు, మొత్తం 25 డేస్కు మనం పొలంలో వేసుకోవచ్చు.
25 డేస్ పొలం వస్తుంది. అంటే ఇప్పుడు వర్షాకాలం ముందు ఎన్ని రోజుల ముందు నుంచి ఆర్డర్స్ వస్తాయి మనకి?
ఇక ఇప్పుడు వస్తూనే ఉంటాయి అన్నట్టు. ఇక ఈ వర్షాకాలం ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. ఎనీ టైం ఇప్పుడు ఇక స్టార్ట్ అయింది ఆల్రెడీ.
ఎనీ టైం వస్తుంది.
దీనికి ఆర్డర్ చేసి పేరు ఆర్డర్ అయింది.
ఆర్డరా ఇది? అంటే ఇది మొత్తం ఒక ఎంత ఉంటుంది, ఎన్ని గుంటలు ఉంటుంది?
మొత్తం ఒక పావు ఎకరా పైననే ఇక కొద్దిగా.
పావు ఎకరం ఉంటుందా?
పావు ఎకరం మొత్తం అన్ని కొత్తగా వేసిన మొత్తం ఆర్డర్ ఏనా?
ఆర్డర్.
బాగుంది. దాని తర్వాత మీరు ఓన్గా కూడా కొన్ని చేస్తారు కదా? అంటే
అంటే మనవి కానీ ఆర్డర్ చేసిపోతారు అన్నట్టు ఇక కొద్ది.
ఆహా, ఆర్డర్ అంటే వేసినప్పుడే కొనుక్కుంటారు వాళ్ళు అనమాట.
అడ్వాన్స్ ఇచ్చి పోతారు, ఇక మళ్ళీ రెడీ అయినాక వచ్చి తీసుకెళ్తారు.
ఇప్పుడు ఎక్కువ మార్కెట్లో అవైలబుల్గా ఉన్నవి, మంచి ధర ఉన్నవి ఏమున్నాయన్నా?
ఇప్పుడు సీజన్ అంటే సంబరం, ఇక ఇది 448 ఎక్కువ అవుతుంది.
448 ఇవేనా?
448, 448 ఇది డబల్ శాన్వి, ఇంకోటి శాన్వి.
శాన్వి స్వీకర్ 448 హైబ్రిడ్ టొమాటో, ఇంకోటి శాన్వి.
శాన్వి ఇక ఇప్పుడు సేల్ ఇవే ఇక.
ఇవైతే ఇప్పుడు ఎక్కువ పోతాయి. ఇది ఒక నారు ఎంత పడుతుందన్నా మనకి?
50 పైసలు పడుతుంది.
50 పైసలు. ఓన్లీ ఇవే శాన్వి, ఇవి ఎక్కువ పడతాయి.
శాన్వి 80 పైసలు పడుతుంది.
80, ఇవి 50 పైసలు.
ఇవి 50 పైసలు.
ఇంకోటి చూపించారన్నా మీరు ఇంతకుముందు?
ఆహా, అక్కడ ఇక ఇది అదే ఆహాన్ కానీ
ఆహాన్. ఆహాన్ ఎంత పడుతుంది? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఈ నార ఆల్రెడీ రెడీ అయింది చూడండి. సో చూడండి ఆకులు ఒక నార చూపిస్తుంది చూడండి క్లియర్గా. సో చూడండి చాలా బాగుంది ఆహాన్. ఇంకో ఇది F1 hybrid already ఇది రెడీ అయింది, మనం ఇప్పుడు నాటుకోవచ్చు డైరెక్ట్గా. చాలా బాగా వచ్చింది. ఇది ఎంత పడుతుందా ఒకటి?
ఇది 90 పైసలు పడుతుంది.
90 పైసలు.
వానాకాలం ఖరాబ్ ఏం కాదు అన్నట్టు కాయ
వానాకాలంలో ఖరాబ్ కదా, గట్టిగా ఉంటుందా కాయ?
ఖరాబ్ కాదు, గట్టిగా ఉంటుంది.
మంచిగా ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ బంతిపూలు కూడా వేసిరన్నా.
బంతి బంతి ఆర్డర్ అది
బంతిపూలు ఇది ఆర్డరా మీరు పెట్టుకురా? ఆర్డరా? ఇది ఏం రకము?
అష్టగంధ.
అస్తగంధ. చూడండి ఫ్రెండ్స్, ఇండస్ సీడ్స్ అంట అస్తగంధ. ఆల్రెడీ ఇది కూడా వచ్చింది. ఇంకా ఇంకో 2-3 రోజులు అయితే నాటేయచ్చు, ఇప్పుడైనా నాటేయచ్చు.
ఇది
బాగున్నాయి చూడండి. సో బంతి మన సైడ్ కొద్దిగా తక్కువ వేస్తారు కదా, కానీ ఈ మధ్యలో పెరుగుతుర్రు కొంత ఇక ఈ మధ్యలో.
ఇప్పుడు పెరుగుతారు కొద్దిగా, ఛాలెంజ్ అవుతారు
ఇంతకుముందు అయితే తక్కువ అవుతుండే, ఇప్పుడైతే ఎక్కువ అవుతుర్రు.
తక్కువనే పర్వాలేదు.
అంటే మొత్తం అన్న ఇది మొత్తం మెయింటైన్ చేయడానికి ఇద్దరు సరిపోతారా మీరు?
ఇద్దరు కూలీలు వస్తారు అన్న, కూలీలు వస్తారు వస్తారు.
కూలోళ్ళు వస్తారు. అంటే మీరు కోకాపేట్ పీట్ అని తీసుకొస్తారా? ఎక్కడ నుంచి తీసుకొస్తారా?
కడతారు కడతారు.
కడతాల్లో దొరుకుతాయా? ఒక ఎంత టన్నా ఎంత ఒక టన్నుకు 5,000.
టన్ను టన్ను లెక్క, టన్నుకు 5,000. కిరాయి మనదే ఉంటుంది, మనదే ఉంటుంది.
కిరాయి మనదే ఉంటుంది మొత్తం, లోడింగ్ ఆఫ్ లోడింగ్ మొత్తం మనది ఉంటుంది.
లోడ్
ప్లస్ ఇది మొత్తం బెడ్డింగు, ఈ ట్రే ఎక్కడ నుంచి తెచ్చుకుంటారా మీరు?
అవి కడతాల్లో దొరుకుతున్నాయి ఇప్పుడు ఈ మధ్యన.
ఈ మధ్యలో దొరుకుతున్నాయా?
అంతకుముందు తమిళనాడుకి వెళ్ళి వస్తుండే, ఎరువు కూడా తమిళనాడుకి వెళ్ళి వస్తుండే ఫస్ట్లో.
కోకాపేట
ఇప్పుడు ఇక్కడ తయారవుతుంది అన్నట్టు.
మన దగ్గరలో అన్నీ ఉన్నాయి ఇక. అంటే ఇప్పుడు కోకాపేట ఎందుకు ఇస్తారన్నా? అంటే నార్మల్గా మట్టి వేసి చేయొచ్చు కదా.
దాంట్లో రాదు కదా, మొలక రాదు.
ఆహా, కోకాపేటలో ఏముంటుంది మొత్తం?
దాంట్లో ఏమో ఇక వాళ్ళు చెంచాలు ఏం కలుపుతారో ఎరువు అక్కడ ఇక్కడ మనకు అంతగానం ఐడియా లేదు. దాంట్లో ఎరువు ఉంటుంది అంతే.
దానిలో ఎరువు ఉంటుంది, ఎరువుతోటి మొత్తం మంచిగా ఉంటుంది అనమాట.
సగం మొత్తం పీచు ఉంటుంది.
పీస్ మొత్తం అది కొబ్బరి బూరతో తయారు చేస్తారు అన్నట్టు.
కొబ్బరి బూర ఆ పీచు తోటి వేస్తారు కాబట్టి ఇట్లా బ్లాక్ కలర్లో ఉంటుంది. వాటికి వేర్లు అనేది తొందరగా పాకడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకే కోకాపీట ఎక్కువ రిఫర్ చేస్తారు. కోకాపీట ఉండడం వల్లనే మనం వేసిన ప్రతి విత్తనం కూడా మంచిగా మొలకెత్తుంది అనమాట. సో అందుకే ఎక్కువ ఇవే వాడతారు, అసలు మట్టి అనేది ఇక్కడ వాడరు అనమాట. సో నార్మల్గా బెడ్డింగ్ వేసేసి ఇట్లా హైట్లో ఉండడానికి అవకాశం కలిగిస్తారనమాట. ఒకవేళ భూమిలో ఇక్కడ కాకుండా ఇక్కడ లోతులో ఉంటే ఇంకా వర్షం వస్తే మొత్తం దానిలో నిండిపోతాయి, దానివల్ల చెట్టు చనిపోయే అవకాశం ఉంటాయి కదా.
చనిపోతుంది.
సో అందుకని ఈ విధంగా బెడ్డింగ్ తయారు చేసుకుంటారు అనమాట. ఇట్లా ఇది ఒక ట్రే, అయితే ఒక ట్రేలో ఎన్ని మొక్కలు పడుతున్నా?
100 100.
100 మొక్కలు. ఒక ట్రేకి 100 మొక్కలు అంటే ఇది మొత్తం ఈ బెడ్లో యావరేజ్ ఎంత పడతాయినా?
13,500 వస్తుంది.
13,000 నారు. అన్ని నార్లు అయితే వస్తుంది.
లాస్ట్ వరకు 13.
అంటే ఇప్పుడు వీళ్ళతో పాటు అంటే ఈ విత్తనాలు వాళ్ళే ఇచ్చిరన్నా మీకు?
లేదు, మేము ఇక్కడ
మీరు తీసుకొస్తారు, వాళ్ళు ఆర్డర్ తీసుకొని వెళ్తారు. అంటే మీరు ఎంత తీసుకుంటారన్నా ఒక్కొక్కసారి
ఇది బంతి అయితే 40 పైసలు పెంచేయడానికి,
పెంచి ఇవ్వడానికా?
టమాటా అయితే 30 పైసలు పెంచేయడానికి.
30 పైసలు పెంచి ఇవ్వడానికి.
ఇది బంతి జర ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అది వేసుకోం కూడా సన్నం ఉంటుంది లోపల విత్తులు సన్నం ఉంటుంది, మన జీలకర్ర టైప్ ఉంటుంది,
అవునవును, విత్తనాలు పొడుగుంటాయి, సన్నగా ఉంటాయి. అవునవును, ఆ విత్తనాలు వేరే ఉంటాయి కాబట్టి కొద్దిగా వేయడం కూడా ఎక్కువ టైం పడుతుంది మనకి.
వేరే ఉంటుంది, జర టైం పడుతుంది.
అంటే ఇది మొత్తం మీరు డైరెక్ట్గా ఫస్ట్ చేసినప్పుడు ఎంత ఖర్చు వచ్చిందన్నా?
ఫస్ట్ 5 లక్షలు వచ్చింది.
5 లక్షలు. అంటే ఇప్పుడు ఈ వర్షాకాలం స్టార్టింగ్లో మీరు మొత్తం స్టార్ట్ చేస్తారు కదా, అప్పుడు ఎంత వచ్చింది?
ఇప్పుడు అంటే మన ఖర్చు అంటున్నా,
మన ఖర్చు మొత్తం అంటే విత్తనాలు మనమే కొనుక్కుంటాం కదా,
కొనుక్కుంటే ఒక 1,00,000 రూపాయల దాకా అయింది.
ఒకటేసారి 1,00,000 రూపాయల మాల్ తీసుకొస్తారు మీరు?
1,00,000 రూపాయలు మన
అంటే దానిలో ఓన్లీ టొమాటోనే ఎక్కువ ఇస్తాం మన సైడ్.
టమాటా ఎక్కువ. ఇక ఈ అంతా మొత్తం ఖర్చు ఎరువుది అంతా తీయంగా ఇక 1,00,000 రూపాయలు సామాన్ అన్నట్టు. ఇక
1,00,000 రూపాయలు అయిపోయింది అనమాట. ఇక దీనిలో లాస్ ఏమైనా ఉంటుందా అన్న, లేకుంటే మంచిగా ఉంటుందా?
లాస్ ఉంటుంది, లాభం ఉంటుంది. ఒకసారి పడేసుడు కూడా ఉంటుంది గిరాకీ లేకపోతే.
గిరాకీ లేకుంటే
ఇక లాభం మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
గిరాకీ కస్టమర్ వస్తుంటే ఇక ఏం పర్వాలేదు. ఇక అదే రాలేదు కస్టమర్ అంటే ఇక పీకేయాల్సి వస్తుంది ఒక టైం. లాసు లాభం అన్ని కోర్చుకోవాలి అన్నట్టు ఇక కోర్చుకోవాలి.
అంతే అంతే, ఓర్చుకోవాలి ఇక ఈ పని స్టార్ట్ చేసినందుకు.
లక్ష లాస్ అయితే 3 లక్షలు కూడా లాస్ అవుతాం ఒకటేసారి. మొత్తం ఫుల్ అయింది అనుకో, పోలేదనుకో, వాన టైంకు పడలేదనుకో, ఇక ఇక్కడనే పెరిగిపోతుంది నారు ఉన్నారు అట్లా.
మొత్తం అవునవును, ఎవరు కొనుక్కోరు, ఉన్నది కూడా ముసలిది అయిపోతుంది. ఆ విధంగా మొత్తం ప్రాబ్లం ఎక్కువవుతుంది.
లాసు లాభం రెండింటికి తట్టుకొని వేసుకుంటే నడిచిపోతుంది పని. లేదు ఇక లాస్ అయిందని మనం ఆలోచన చేసుకుంటే కూర్చుంటే పని కాదు అట్లా.
మొత్తానికైతే చూస్తురా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. ఈ విధంగా మనం అంటే మనమే విత్తనాలు తీసుకొచ్చి అట్లా నారు పెంచి ఇవ్వడానికి అట్లా కూడా ఆర్డర్ చేయొచ్చు. ప్లస్ వాళ్ళు వచ్చి తీసుకొని నాటేస్తారు. నాటేసిన తర్వాత కూడా మనం డైరెక్ట్ వచ్చి ఆర్డర్ ఇవ్వచ్చు అనమాట. సో అట్లా కూడా పెంచుకోవచ్చు అండ్ వాళ్ళ దగ్గర నుండి కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే మెయింటెనెన్స్ ఉంటుంది. ఒకసారి కోకోపీట్లో ఏ విధంగా విత్తనాలు వేస్తారు, దాని తర్వాత ట్రే ఎట్లా నింపుతారో ఒకసారి అక్కడ అక్క వాళ్ళు పనిచేస్తుర్రు, ఒకసారి అక్కడికైతే వెళ్దాం పదండి.
సో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూపియక గిన్నె చూపి. గిన్నెలో విత్తనాలు ఇగో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో విత్తనాలకి ఒక రకమైన పౌడర్ అప్లై చేస్తారు. అప్పుడు అది మనం పట్టుకొని ఇగో ఇట్లా ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా నాటుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో దానికి కొద్దిగా బరువు యాడ్ అయితే మంచిగా ఒక్కొక్కటి నాటుకోవడానికి ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా నాటిన తర్వాత దీనిలో మొత్తం కోకాపీట్ మొత్తం ఫిల్ చేస్తారన్నమాట. సో ఇక్కడైతే కోకాపీట్ ఉంది చూడండి. ఇగో ఇది చూడండి ఎంత నున్నగా ఉంది, బరువు ఉండదు, మొత్తం పీచు ఉంటుంది, పీచులో ఎరువు ఉంటుంది అనమాట. సో ఇది ఎక్కడి నుంచి చేసుకుంటారు ఇవి?
కడతాం.
అంటే ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు వీళ్ళు? ఇక్కడనే తయారు చేస్తారు మొత్తం?
ఇక్కడనే తయారు చేస్తారు.
ఆహా, ఇంతకుముందు అయితే
అక్కడ తమిళనాడుకి వెళ్ళి లోడ్లు వస్తాయి, వీళ్ళు ఇక తయారు చేస్తారు అన్నట్టు ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ ఒక టొమాటో రకం ఉంది చూడండి ఫ్రెండ్స్, నూజివీడు సీడ్స్ సూర్య.
సూర్య.
ఇది ఎంత పడుతుందా మనకి?
అది 50 పైసలు.
50 పైసలు. రెండు అంతే. ఆహా, ఈ విధంగా ఫస్ట్ వేసుకుంటారా అన్న? ఇట్లా నీళ్లు కలుపుతారా? ఏం కలుపుతారు దీన్ని?
నీళ్ళు పట్టుకోవాలి.
నీళ్ళు పట్టిన తర్వాత పౌడర్ వేస్తారు.
భూమి అట్లా వేస్తే అది ఇక దొడ్డు.
ఆహా, ఇట్లా పౌడర్ వేసిన తర్వాత ఇది మొత్తం ఎండిన తర్వాత పౌడర్ వేస్తారు. అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం పట్టుకోవడానికి ఉంటుంది.
ఒకటి
సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం ఒక చిన్న డిష్ తీసుకొని దానిలో ఇట్లా విత్తనాలు వేసి కొద్దిగా లైట్గా వాటర్ అప్లై చేసి దాని తర్వాత ఆ పౌడర్ కలిపితే దానికి మనం పట్టుకునేంత వీలు ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇట్లా ట్రేలలో నింపేసి దాని తర్వాత కోకోపీట్ నింపేస్తారనమాట. నింపేసిన తర్వాత ఇక ఇట్లా బెడ్డింగ్ మీదకి తీసుకెళ్తారనమాట. సో ఇట్లా బెడ్ మీద తీసుకెళ్తే
నీళ్ళు పక్కకి పెట్టిన తర్వాత మొలక వచ్చిన తర్వాత అక్కడ.
ఇట్లా వీటి మీద పెట్టేసి వాటర్ కొడతారా?
ఏం వాటర్ లేదు, ఇక తడి ఉంటుంది ఆల్రెడీ దీంట్లోనే ఎరువులోనే.
ఆహాహా.
మొలక వెళ్ళిందాడు అవి అట్లా వెళ్ళిన మొక్క అక్కడ పెట్టేస్తాం మనం.
ఆహా, అంటే ఒకటి క్లోజ్ చేస్తారన్నమాట పైన, అంతేనా?
అంతే ఇట్లా.
ఇగో ఆల్రెడీ ఇవి రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి క్లోజ్ ఉన్నాయి కదా, ఇవి నిన్న చేసిరానా?
నిన్న మొలక రందాడు అక్కడ పెడతాం మనం.
ఇంకో 3-4 రోజులలో మొలకొస్తాయి కదా, మొలకొచ్చిన తర్వాత ఆటోమేటిక్గా తీసుకుపోయి ఇట్లా బెడ్డింగ్ ఇట్లా పెట్టేస్తారు అనమాట.
మొలక వచ్చేసి అక్కడ
ఇక మిగిలినవి మొత్తం మొలిసేస్తాయి అనమాట. ఈ విధంగా మొత్తం ఫాలో అవుతారు అనమాట. ఫాలో అయిన తర్వాత ఒక 10, 15, 20 రోజుల తర్వాత ఈ విధంగా అయితే నారు నాటుకోవడానికి అయితే రెడీ ఉంటుంది అనమాట. సో ఇది ఈ విధంగా ఉంటుంది. కొద్దిగా పని చాలా ఈజీగా ఉంటుంది, కాకపోతే చిన్న చిన్న పని చేస్తూ ఉండాలన్నమాట. సో నార్మల్గా మెయింటైన్ చేయడానికి ఇద్దరు సరిపోతారు, కాకపోతే ఎక్కువ పని ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు కూలోళ్ళు అయితే సరిపోతారు కానీ. సో మొత్తం ఇది మెయింటెనెన్స్కి మొత్తానికి ఒక సంవత్సరానికి ఎంత ఖర్చు వస్తుందా మనకి?
ఇద్దరు ముగ్గురు మనం
మొత్తం మనం మెయింటైన్ చేయడానికి ఒక సంవత్సరానికి యావరేజ్గా ఎంత ఖర్చు ఉంటుంది?
3 లక్షలు 4 లక్షల దాకా వస్తుంది.
3-4 లక్షలు. అంటే లాభం వస్తే లాభం ఎంత మిగులుతుందా మనకి యావరేజ్గా చెప్పు?
మొత్తం సంవత్సరం లోపల అంటున్నాం, మళ్ళీ కొన్ని సంవత్సరం అంటే ఉంటుంది ఒక 4 లక్షల దాకా
సంవత్సరం మొత్తం లోపల. లాస్ వస్తే ఇక చెప్పలేము మనం, ఎంతైనా కావచ్చు.
చెప్పలేదు.
సో చూసిరా ఫ్రెండ్స్, మొత్తం అయితే అసలు ఈ నర్సరీలో వెజిటేబుల్ విత్తనాలు వేసి, నారేసి, నారు తీసి అమ్మేంత వరకు మొత్తం ఏ విధంగా ఖర్చులు వస్తాయో క్లియర్గా చూపించిన కదా. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నేను నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తా. ఇది కందుకూరు దగ్గరలో ఉంటుంది. చాలామంది ఆర్డర్ అడుగుతుర్రు, కానీ చాలా దూరం నుంచి అడుగుతుర్రు. ఎక్కడి నుంచి అడుగుతుర్రన్నా?
అది కడప, కర్నూలు, వరంగల్ అక్కడికి వెళ్ళి అడుగుతారు.
చాలా దూరం నుంచి అడుగుతుర్రు. ఇక్కడ సైడ్ మన సైడ్ అయితే ఎక్కువ ఇవే విత్తనాలు వేస్తారు, ఇవే వేస్తారు. అక్కడ సైడ్ అయితే మొత్తం వాణిజ్య పంటలు వేస్తారు. సో వాళ్ళు తక్కువ మంది వేస్తారు కాబట్టి అక్కడ అవైలబుల్ ఉండదు. మన సైడ్ అయితే ఎక్కువ అవైలబుల్ ఉంటుంది. అయినా పర్లేదు, మీకు వీలైతే కల్పించుకొని వచ్చి తీసుకొని వెళ్ళండి, బాగుంటుంది. అన్ని రకాల పంటలకు సంబంధించి ఏవేవి వేస్తారన్న మ్యాక్సిమం మనం?
సూర్య 448.
టమాటాతో పాటు మిర్చి, వంకాయ,
మిర్చి, వంకాయ, తెల్ల వంకాయ, నల్ల వంకాయ, గులాబీ వంకాయ, క్యాబేజీ, కాలీఫ్లవర్, కాలీఫ్లవర్ బంతి.
క్యాబేజు ప్లస్ ఇవి బంతులు కూడా వేస్తారు ఈ మధ్యన. అన్ని రకాలైతే మనం ఆర్డర్ ఇచ్చేస్తే అన్ని రకాల వాళ్ళు తీసుకొచ్చి రెడీ చేస్తారు. మనం వచ్చి జస్ట్ తీసుకొని వెళ్ళిపోవడం అంతే. సో ఈ విధంగా అయితే మొత్తం అయితే నరసింహన్న అయితే మెయింటైన్ చేస్తుర్రు. సో మీకు కనుక కావాలంటే నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తా, ఒక్కసారి నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఏ విధంగా ఉన్నాయో కనుక్కొని మీరు డైరెక్ట్ వీడియో కాల్ మాట్లాడి తీసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది video. Thanks for watching this video. జై హింద్.